Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం. భూ పోరాటానికి సిద్ధమవుతాం. సిపిఐ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీ మేరకు పేదలకు ఇండ్లు, ఇంటి స్థలాల పంపిణీ చేపట్టకపోతే మిగులు భూములలో సిపిఐ జెండాలు పాతి అర్హులైన పేదలకు పంచుతామని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు బి రామయ్య అన్నారు. నేడు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ రాష్ట్రవ్యాప్తంగా ఇంటి స్థలాలకై తహసీల్దార్ కార్యాలయాల ఎదుట ధర్నాకు పిలుపునిచ్చిన నేపథ్యంలో సిపిఐ ఏరియా కార్యదర్శి పి సుబ్బరాయుడు ఆధ్వర్యంలో జరిగిన ధర్నాలు బి రామయ్య మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తన మేనిఫెస్టోలో పొందుపరిచిన విధంగా అర్హులైన పేదలకు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు 2 ఎకరాలు సాగు భూమి అందిస్తానన్న వాగ్దానాన్ని మరిచిపోవద్దని ఆయన గుర్తు చేశారు. రాష్ట్రంలో జగనన్న కాలనీలు పూర్తి కాకుండా అలాగే పెండింగ్లో ఉన్నాయని వాటిని 2 సెంట్లుగా మార్చి అర్హులైన వారందరికీ అందిస్తానని గద్దెనెక్కిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదేపదే వళ్లే వేసే మాటలు తప్ప ఆచరణలో భూ సర్వేలు గానీ నూతనంగా భూముల కొనుగోలు గాని చేపట్టలేదు అన్నారు. భూ కబ్జాదారులు ప్రభుత్వ బంజరు భూములు అన్ని ఎకరాలు ఎకరాలు ఆక్రమించుకున్న వాటిపై ఇంతవరకు పరిశీలన కూడా రెవెన్యూ యంత్రాంగాన్ని పంపలేదని వారన్నారు. విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తామని నూతనంగా పెంచమని నాడు హామీ ఇచ్చి నేడు ఇచ్చిన హామీలకే తిలోదకాలిచ్చినటువంటి ఘనత చంద్రబాబుదన్నారు. ప్రభుత్వ స్థలాలలో 150 గజాలు ఆక్రమించుకున్న పేదలకు రిజిస్ట్రేషన్లు చేస్తామని చెప్పి జీవోలు విడుదల చేసి ఇంతవరకు కడప జిల్లాలో ఆచరణలో అమలుపెట్టలేదని ఆయన అన్నారు. చంద్రబాబును నమ్మి ప్రజలు ఏడాదికాలంగా ఇండ్ల స్థలాలకై ఇచ్చిన అర్జీలు బుట్ట దాఖలవుతున్నాయని ఈ దశలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐగా ప్రభుత్వ బంజరు భూముల్లో ఎర్రజెండాలు పాతి పేదలకు పంచుతామని వారు హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ ఏరియా సమితి సభ్యులు ధనిరెడ్డి శివారెడ్డి, why Hari, Maddileti, యోసో, ప్రమీల, సుజాత, హుస్సేనమ్మ, చెన్నమ్మ, ఏఐఎస్ఎఫ్ పట్టణ కార్యదర్శి పీటర్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని వార్తలు కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
కామ్రేడ్స్, ఈరోజు యొక్క ధర్నా యొక్క ఉద్దేశాన్ని తెలియజేసినటువంటి రామయ్య గారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.